Welcome to our channel Maata Muchata. Mogali Rekhulu serial నటుడు దయ అలియాస్ పవిత్రనాథ్ మృతి అభిమానులను కలిచివేసిందని చెప్పాలి. ఆయన మరణ వార్త అందరినీ విషాదంలోకి నెట్టేసింది. కాగా Mogali Rekulu, చక్రవాకం సీరియల్స్తో పవిత్రనాథ్ ఎంతో పాపులారిటీ సంపాదించుకున్నారు. ముఖ్యంగా ఆ సీరియల్లో దయా పాత్రతో అందరికీ గుర్తుండిపోయారనే చెప్పాలి. ఈ రోల్ తన కెరీర్కు ఎంతో ప్లస్ అయింది. ఇక ఈ సీరియల్లో పాత్ర ద్వారానే తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. తర్వాత ఎన్నో సీరియల్స్లో నటించిన Mogali Rekulu, చక్రవాకం తెచ్చిన పేరు మాత్రం ఏ సీరియల్లో రాలేదని చెప్పాలి. కాగా ఆయన హఠాన్ మరణంతో యావత్ బుల్లితెర అంతా షాక్ అయింది. ఆయనతో పాటు నటించిన కొందరు సీరియల్ నటులు సైతం సోషల్ మీడియా వేదికగా ఆయనకు సంతాపాన్ని తెలుపుతూ కమెంట్స్ చేశారు. కాగా ఆయన హఠాన్ మరణానికి కారణాలేంటి, అర్ధాంతరంగా దయ ఎలా చనిపోయాడు అనే విషయాలపై అభిమానులు తెగ సెర్చ్ చేస్తున్నారు. మరి ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. గత కొంతకాలంగా బుల్లితెర మీద కనిపించకుండా పోయిన నటుడు పవిత్రనాథ్ మార్చ్ ఒకటిన మరణించారు. ఆయన ఆకస్మిక మరణంపై అభిమానులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇంత చిన్న వయసులోనే మరణించడానికి కారణాలు ఏంటి అని ఆరా తీస్తున్నారు. ఇక సీరియల్ నటుడు పవిత్రనాథ్ కొంతకాలంగా చాలా డల్గా ఉంటున్నారట. ఇండస్ట్రీ మిత్రులకు సైతం చాలా దూరంగా ఉంటున్నట్లుగా తెలుస్తుంది. గత నాలుగు రోజులుగా పవిత్రనాథ్ తీవ్ర అస్వస్థతకి లోనైనట్లుగా ఆయన సన్నిహితులు తెలియజేశారు. ఊపిరి తీసుకోవడంలో సమస్య తలెత్తడంతో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. అప్పటికే ఆయన పరిస్థితి విషమించిందని, హార్ట్ ఫెయిలియర్ అయ్యిందని, ఈ కారణంతోనే పవిత్రనాథ్ మరణించాడని వైద్యులు వెల్లడించారు. కాగా కొన్నేళ్ల క్రితం నటుడు పవిత్రనాథ్, అతని భార్య శశిరేఖ మధ్య గొడవలు కూడా తలెత్తాయి. భర్త మీద ఆరోపణలు చేసింది. అయినా సరే పవిత్రనాథ్ వాటిని పట్టించుకోలేదు. ఏనాడు సదరు ఆరోపణల మీద స్పందించడానికి కూడా ఇష్టపడలేదు. ఇక అయితే ఆ సమయంలో మానసిక వేదన అనుభవించాడని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఏదేమైనా ఇంత చిన్న వయసులో నటుడు పవిత్రనాథ్ చనిపోవడం నిజంగా ఆయన కుటుంబానికి తీరని లోటనే చెప్పాలి. కాగా పవిత్రనాథ్కి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్న విషయం తెలిసిందే. ఇక్కడున్న పవిత్రనాథ్ ఆత్మ శాంతించాలని మనం కోరుకుందాం. మీరు కూడా కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్.
Maata Muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.